సీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వికారాబాద్ జిల్లా తాండూరులో ఓ ప్రైవేటు ఆసుపత్రిలో ఘోరం జరిగింది. చికిత్స కోసం వచ్చిన ఓ గర్భిణి కన్నుమూసింది. ఈ సంఘటన ఆదివారం తాండూరు నర్సింగ్ హోంలో జరిగింది. బాధిత కుటుంబీకులు తెలిపిన వివరాల ప్రకారం ఇలా ఉన్నాయి. తాండూరు పట్టణం ఇందిరానగర్కు చెందిన అక్షితను కోస్గి మండలం కొత్తపల్లికి చెందిన రమేష్కు ఇచ్చి వివాహం జరిపించారు. ఇటీవల అక్షిత మొదటిసారి గర్భం దాల్చింది. ప్రసవం కోసం తల్లిగారి ఇంటికి వచ్చింది. అప్పటికే అక్షితను పలు ఆసుపత్రులలో చూపించగా గర్భంలో ఉన్న శిశువుకు వెన్నుముక సమస్య ఉందని, శిశువును తొలగించడమే ఉత్తమమని వైద్యులు సలహాలు ఇచ్చినట్లుగా కుటుంబీకులు తెలిపారు. హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రికి రిఫర్ చేశారు. ఈ క్రమంలో తాండూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తాండూరు నర్సింగ్ హోంలో సంప్రదించారు. ఇక్కడ వైద్యురాలు కూడా అదే సలహా ఇచ్చారు. కుటుంబ సభ్యుల అనుమతితో ఆసుపత్రిలో చేర్పించుకున్నారు. శనివారం అక్షిత ఆసుపత్రిలో చేరింది. శిశువును తొలగించేందుకు చికిత్స అందిస్తున్నారు. ఆదివారం సాయంత్రం వేళ అక్షిత అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. వైద్యులు పరీక్షించగా అప్పటికే అక్షిత మృతి చెందినట్లుగా నిర్ధారించారు. దీంతో కుటుంబీకులు ఆందోళన దిగారు. ఆసుపత్రి వైద్యురాలు యాజమాన్యం దీనిపై స్పందిస్తూ వైద్య సేవలు నిర్లక్ష్యం చేయలేదన్నారు. చికిత్స పొందే క్రమంలో ఆమెకు గుండెపోటు రావడంతో మృతి చెందినట్లుగా అనుమానిస్తున్నామని తేల్చి చెప్పారు. ఈ సంఘటన తాండూరులో కలకలం రేపింది.
పెట్టి ఇప్పుడు 5 మంత్ ఉందన్న. 5 మంత్ ఉంటే ఇప్పుడు హైదరాబాద్ తీసుకుపోయినాం. అక్కడికి అన్ని స్కానింగ్ చేపించాం. కొద్దిగా బాబుకు క్రాక్ ఉంది, అది ఉంది. బాబు పుట్టిన తర్వాత ఏం పని చేయడు, అది చేయడు, ఇది చేయడు అంటే తీపిస్తేనే మంచిగా అని చెప్పి అందరు డాక్టర్లు కూడా చెప్పారు. హైదరాబాద్లో చెప్పినట్ట, ఇక్కడ కూడా చెప్పినట్టు, అందరు చెప్పినారు. చెప్పినందుకు సరే అని చెప్పేసి మేము ఏదో సరేనమ్మా అని చెప్పి తీపిస్తామని చెప్పి తీపియడానికి వచ్చినాం సార్. నిన్న వస్తే నిన్న ట్యాబ్లెట్ ఇచ్చిండ్రు, నిన్న ఇది చేసిండ్రు. సరే ఈరోజు ఒక రోజు అవుతుంది, ట్యాబ్లెట్ ఇస్తున్నాం, రేపు అయిపోతుంది, అయిపోయినాక మీరు మంచిగా అవుతుంది, అయినాక మేము తీసుకుపోండి అని చెప్పినారు. సరే అని చెప్పేసి మేము వచ్చినాం. నిన్న సంత ఇక్కడనే ఉన్నాం సార్. ఇంకా ఉన్నాం చెప్పి చేపిస్తామని చెప్పినాం. ట్యాబ్లెట్ వేసినాం, అన్ని వేసినాం. సాయంత్రం వరకు మంచిగా ఉంది పాప. ఇక సాయంత్రమే ఇట్లా అయిపోయింది. ఇక ఇప్పుడు 7 o'clock.
ఎన్ని గంటలకి? రేపు నిన్న ఎన్ని గంటలకు తీసుకొచ్చిండ్రు?
నిన్న మేము 1 గంటకు వచ్చినాం సార్.
ఏడికెళ్ళి తీసుకొచ్చిండ్రు?
ఇది ఇందిరానగర్ సార్.
ఇందిరానగర్.
తో ఉంది, ఎక్కడో బయట హాస్పిటల్లో చూపించుకుంటుంది తాండూరులో. అయితే ఆ స్కాన్లో ఆమెకి వెన్నుముక ప్రాబ్లం ఉంది బేబీకి అని చెప్పినారంట. వాళ్ళని హైదరాబాద్కి పంపించినారు. ఫీటల్ మెడిసిన్ అనే హాస్పిటల్ ఉంటుంది, ఏషియన్ ఇన్స్టిట్యూట్. అక్కడ పోయి ఆ వెన్నుముక స్కాన్ అన్ని తెచ్చుకున్నారు. అక్కడ డాక్టర్ అన్నారు వెన్నుముక ప్రాబ్లం ఉంది, బేబీ పుట్టినా కానీ ఆమె బ్లాడర్ ప్రాబ్లం, మోషన్ ప్రాబ్లమ్స్ అవుతాయి, బేబీ సర్వైవ్ కాదు, తీసేసుకోండి అన్నారంట. నా దగ్గరికి వచ్చినారు. ఏమ్మా మరి వెన్నుముక ప్రాబ్లం అయినా మీరు తట్టుకోగలరా, సర్జరీ బేబీ పుట్టినాక సర్జరీ అవన్నీ మేడం అన్నీ అయితే మేము తట్టుకోలేము, మాకు వద్దు తీసేసేయండి అంటే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయని నేను తీసుకుని పేషెంట్ దగ్గర సంతకం తీసుకున్నా. నిన్న హాస్పిటల్లో ఉండమన్నా, ఎందుకంటే టాబ్లెట్ పెట్టినాక అది దారి తెచ్చుకోవడానికి టాబ్లెట్ పెడతారు, తెరుచుకున్నాక అది బేబీ బయటకు వస్తుంది. కానీ ఇంటికి వెళ్తే బ్లీడింగ్ అట్లా అవుతుంది, అర్ధరాత్రి పేషెంట్లకు తెలియదు కాబట్టి హాస్పిటల్లో ఉండండి అన్న. నేను ఆ నొప్పి కింద దారి తెరుచుకునే ప్రాబ్లం గోళీ పెడుతున్నా 4 గంటలకు ఒకసారి. సిస్టర్కి పేషెంట్ బాత్రూమ్కి పోయిందంట, వాళ్ళ అటెండర్స్ కూడా ముందున్నారు లంచ్లో. బయటకు వచ్చింది, కింద కూర్చుందంట ముక్తానని. అమ్మ కింద కూర్చోద్దు, బెడ్ మీద పడుకోమని సిస్టర్ బెడ్ మీద పడుకుంది. కొంచెం ఫిట్స్ వచ్చినట్టు చేసిందంట. నేను వెంటనే చూసిన పేషెంట్ని, పల్స్ లేదు, బీపీ లేదు. అమ్మ ఇది గుండెపోటు అయి ఉండొచ్చు అని నేను గుండెకి కావాల్సిన ఇంజెక్షన్స్ అవి ఇచ్చినాను, ఆక్సిజన్ పెట్టినాను. పేషెంట్ రెస్పాండ్ అవ్వట్లేదు, పల్స్ లేదు, బీపీ లేదు. నా వేరే ఫ్రెండ్స్ డాక్టర్స్ని పిలిచిన, మల్లికార్జున్ సార్, వేరే ఫిజిషియన్స్ అందరు ఇక్కడే ఉన్నారు. ఏమై ఉండొచ్చు సార్, కారణం ఏమై ఉండొచ్చు సార్ అంటే సడన్ కార్డియక్ అరెస్ట్లు అవుతున్నాయి మేడం, గుండె పోట్లు వస్తున్నాయి. మొన్న కానిస్టేబుల్ ఒకళ్ళు ఇంట్లో చనిపోయినారు, ఇంట్లో ఒక పేషెంట్ చనిపోయింది. నా కారణాలు అయితే ఇక్కడ గర్భం నేను చేయలేను, డెలివరీ చేయలేను, ఆపరేషన్ చేయలేను, పేషెంట్కి బ్లీడింగ్ లేదు, ఏమీ లేదు, గర్భంకి సంబంధించిన ప్రాబ్లం అయితే కాదు. ఆమె గుండెకి సంబంధించిన ఏ ప్రాబ్లం ఉందో మనకు కూడా తెలియదు. పేషెంట్ నా దగ్గర ఫస్ట్ టైం వచ్చింది కాబట్టి నేను ఆపరేషన్ డెలివరీ ఏమైనా అయితే గుండె డాక్టర్కి వేరేగా సలహా తీసుకుంటాను. పేషెంట్కి ఏమీ లేదు అన్నారు కాబట్టి నేను కూడా డైరెక్ట్ ఇట్లా నా ముందు కూడా నాకు కూడా కారణం తెలియదు, హార్ట్ కార్డియక్ అరెస్ట్ అని నేను అనుకుంటున్నాను.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.